Hi friends, welcome to Guru Market View. నేను మీకు ఈరోజు ఒకే చోట అన్ని పవిత్రమైన మొక్కలు ఉన్న ప్లేస్లో ఉన్నా. నేను మీకు ఆ మొక్కల గురించి, అసలు వాటి వాటి ప్రత్యేకతల గురించి చెప్దామని వచ్చిన. ప్లస్ నాకు ఇష్టమైన ప్లేస్ ఇది గంట్రోపల్లి గుట్ట దగ్గరికి వస్తాను నేను ఎప్పుడైనా కొంచెం నాకు ఏదైనా ఖాళీ టైం దొరికినా, నాకు కొంచెం ప్రశాంతత లేకపోయినా ఈ ప్లేస్కి వస్తుంటా గ్యారంటీ. నేను పౌర్ణమికి పౌర్ణమికి ఇక్కడ రెగ్యులర్గా అన్నదానం పెడతారు. ఎంతమంది వచ్చినా లేదనుకున్నా అన్నం పెడతారు పౌర్ణమికి ఇక్కడ. ప్లస్ అదొకటే కాకుండా ఈ చెట్టు ఒకటి ఉంది కదా, ఇది ఈ పూలు, ఈ పూల చెట్టు గురించి ఒక విచిత్రమైన విషయం మీకు చెప్దామని చెప్పి అసలు ఈరోజు నేను వీడియో ముందుకు వచ్చిన. వాస్తవానికి ఈ ఈ పూల మొక్కలు ఒకసారి దగ్గరికి దగ్గరికి రా. ఈ పూల మొక్కల పేర్లు ఏం పేరు అంటే, ఎగ్జాంపుల్ మీరు చూస్తుర్రా, ఈ పూలకు నాగుపాము పొడగ లెక్క నాగుపాము పొడగ లెక్క నాగుపాము పొడగ లెక్కనే ఈ పూలు వస్తాయి కాబట్టి దీని పేరు నాగమల్లి, నాగమల్లి అంటారు. దీన్ని స్నేక్ జాస్మిన్, ఇంగ్లీష్లో స్నేక్ జాస్మిన్ అంటారు. ఇది ఇది ఆ పువ్వు, దాని పేరు నాగమల్లి. ఆ నాగమల్లి నాగమల్లి దేవుడి సృష్టి ఈ పూలలోనే ఆ దాదాపుగా మన భూమిలో ఉన్న ఎన్ని రకాల జీవరాశులు ఉన్నాయి అన్ని రకాల ఆకారాలతో వేరు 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 చెట్లలో వేరు వేరు ఆకారాలు ఉన్నాయి. దేవుడి సృష్టి ఆ విధంగా ఉంటుంది. ఈ చెట్టు ఈ చెట్టు ఈ చెట్టు విచిత్రం ఏంటంటే ఇది మనకి ఏం జరుగుతుంది అంటే కరెక్ట్గా శివరాత్రికి మూడు నెలల ముందు నుంచి పూలు కాస్తాయి, అంతకుముందు కాదు. శివరాత్రి కార్తీక మాసం స్టార్ట్ అయిందంటే పూలు కాయడం స్టార్ట్ అయింది, శివరాత్రి అయిపోయిందంటే పూలు పూర్తిగా అయిపోతుంది. ఈ చెట్టులో ఉన్న అసలుకి నేను అప్పుడు మాలేసుకున్నప్పుడు మా ఇంట్లో మొక్క నాటిన, ఫస్ట్ ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి మొక్క నాటితే శివరాత్రి కానీ పూలు కాస్తుంది. శివరాత్రి అయిపోయిన తర్వాత పూలు కాసిన తర్వాత పూలు కాయలే. ఓన్లీ శివరాత్రి కోసమే శివుడికి ఇష్టమైన పూలు, అందుకనేది కార్తీక మాసం మొత్తం కాస్తాయి పూలు. ఇవి మామూలు టైంలో కాయవి. వీటి పేరు నాగమల్లి చెట్లు. చూడండి నీట్గా నాగమల్లి చెట్టు పూలు ఇలా ఉంటాయి. శివుడికి బాగా ఇష్టం అని చెప్పి ఎక్కువ నాటు ఎక్కువ దేవుడి మీద ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు పీకపోయి శివుడికి పెడుతుంటారు ఈ పూలని. ఈ ఈ చెట్టు అంటే బాగా ఇష్టం. ప్లస్ ఇంకా మీకు విచిత్రమైన చెట్టు ఇంకొకటి చెప్దామని చెప్పి అసలుకి శివుడి టాపిక్ ఈరోజు ఎక్కువ వస్తుంది. ఈ శివుడికి ఇష్టమైన పూలు ఇవి. ప్లస్ వీటి పేరు నాగమల్లి. ఈ చెట్టు విచిత్రం ఏంటంటే ఓన్లీ కార్తీక మాసం స్టార్ట్ అయ్యి శివరాత్రి ఎండింగ్ అయ్యేంత వరకు పూలు కాస్తుంది ఈ చెట్టు విచిత్రం. వెనక్కి రండి ఒకసారి చూపిస్తా, ఇది మీకు పైగా పడుతుందా ఒకసారి జూమ్ జూమ్ చేయి. ఈ చెట్టు ఈ చెట్టు శివలింగ చెట్టు. ఈ చెట్టు ఎంత మన ఏరియాలో అసలు ఆంధ్రప్రదేశ్లో దొరకడం కష్టం. ఇది తమిళనాడు ఏరియాలో ఎక్కువ ఉంటుంది. ఈ చెట్టు శివలింగ చెట్టు. ఇది ఈ శివలింగ చెట్టుకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ మన ఇటు కాసే కాయలు శివలింగంలాగా ఆకారంలోనే కాస్తాయి. ప్లస్ ఇటు కాసే ఇటు పూలు పూలు చూడండి విచిత్రం ఏంటంటే పూలు దీంట్లో చూడండి మొత్తం ఐదు ఐదు ఉంటాయి లోపల. ఐదిట్లలో పూలు పువ్వు కాయ అయినప్పుడు ఏమైందంటే నాలుగు కూడా వచ్చేస్తాయి, నాలుగు కూడా వచ్చేస్తాయి, ఒకటి ఉంటుంది.
ఇది కాయ అవుతుంది. ఇది కాయ శివలింగం ఆకారంలో వస్తుంది. అందుకని దీని పేరు శివలింగ చెట్టు. ఇది ఈ చెట్టు శివలింగ చెట్టు చాలా పవిత్రమైనది. శివుడు శివుడికి ఇష్టమైన చెట్లలో ఇది ఒక చెట్టు. ఈ ఫ్లవర్స్ కానీ దేవుడికి దేవుడికి ప్రతిరోజు పెడతా ఉంటారు. ఇక్కడ ఇది చూడండి, దేవుడికి ప్రతిరోజు శివుడి దగ్గర పెడుతుంటారు ఆ పూలను. శివుడికి ఇష్టమైన చెట్లలో ఈ రెండు చెట్లు ఉన్నాయి, పక్క పక్కనే ఉన్నాయి. ఇంకా చూడండి, ఇంకా ఇక్కడ ఇంకా ఈ ప్లేస్లో ఎంత పవిత్రం ఉంటుంది. పారిజాతం చెట్టు చూసారు మీరు కూడా. పారిజాతం చెట్టు ఎంత స్మెల్ వస్తుంది అంటే ఇది ఇది ఎంత స్మెల్ వస్తుంది అంటే మనుషులనే కాదు ఎన్నింటినీ అట్రాక్ట్ చేసే విధంగా పూలు కాసినప్పుడు మామూలు స్మెల్ రాదు. ఒకసారి ఒక పువ్వు చూద్దాం మనం. ఓకే, కిందనే ఉంటాయి, ప్రతిరోజు ప్రతిరోజు నైట్ రాలిపోతాయి. మా ఇంటికాడ కూడా ఉన్నాయి పూలు, మామూలు స్మెల్ రావు. పారిజాతం చెట్టు ఎంత స్మెల్ వస్తుంది అంటే అసలుకి ఇంత మంచి స్మెల్ ఏదైనా సెంట్ తయారు చేసుకోవచ్చు, మనం వాడుకోవచ్చు అనిపిస్తుంది నాకు, అంత బాగుంటుంది ఇది పారిజాతం చెట్టు. చూడండి, మీ పారిజాతం చెట్టు ఎలా గుర్తుపెట్టాలంటే మీకు ఇలాంటి కాయలు ఉంటాయి పారిజాతం చెట్టుకి, పూలు వస్తాయి, ఆకులు కూడా కొంచెం కొంచెం బరక బరక ఉంటాయి, బాగా మందంగా ఉంటాయి పారిజాతం చెట్టు. రెండు రకాల తులసి చెట్లు ఈయనే ఉన్నాయి ఎదురుగానే, రెండు రకాల తులసి చెట్లు, రెండు రకాల తులసి చెట్లు, మళ్ళా గన్నేరు చెట్టు, అన్ని రకాల అన్ని రకాల చెట్లు, పవిత్రమైన చెట్లు ఈ ప్లేస్ లో ఉన్నాయి. ప్లస్ అది కాక చుట్టూ నల్లమల్ల ఫారెస్ట్, చుట్టూ నల్లమల్ల ఫారెస్ట్, అటుపక్క చెరువు, పక్కనే చెరువు, పక్కనే చెరువు. ప్రశాంతంగా కూర్చోడానికి ఎంత మంచి ప్లేస్, ఇంత దగ్గర ఇంత దగ్గరలో ఉండటం అనేది చాలా అదృష్టం నాకు. ఇంకా మీకు ఇలాంటి ఇలాంటి వీడియోస్, ఈ గుడి గుడి చూడండి ఒకసారి. ఒక మూడు మొత్తం ఈ గుడి స్టార్ట్ చేసి మొత్తం ఐదు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల పాటు పునాది దగ్గర అయిపోయింది, కానీ ఆ తర్వాత నుంచి వర్క్ స్పీడప్ అయింది, వర్క్ అయిపోయింది. అటు ఇటు శివలింగం ప్రతిష్ఠ చేస్తే గుడి కంప్లీట్ అయిపోయినట్టు. అటు ఇటు గుడి కట్టడం అయితే అయిపోయింది. ప్రతిష్ఠ గట్టిగా గ్రాండ్గా ఒక ఒక ఈ సంవత్సరం ఈ సంవత్సరం శివరాత్రి చేద్దాం అనుకున్నా, కానీ కుదరలేదు. ఎడ శివరాత్రికి మనం ప్రతిష్ఠ చేయలేకపోయినాం. నెక్స్ట్ ఇయర్ శివరాత్రి కన్నా ఈ ప్రతిష్ఠ అయిపోవాలని నేను కోరుకుంటున్నా. మీరు కూడా ఇదే విధంగా ఇట్లా అప్పుడప్పుడు ఖాళీ ఉన్నప్పుడు ఇట్లా ప్రశాంతత కోసం ఇట్లా గుళ్ళకు రండి, గుళ్ళకు వచ్చి ఇట్లా అడవిలో ఉన్న గుళ్ళకు రండి, న్యాచురల్ గుళ్ళకు రండి. టౌన్లో పబ్లిక్లో వంద వందల మంది వేల మంది పోయే గుళ్ళకే కాకుండా ఇలాంటి ప్రశాంతంగా ఉండే ఏరియాలకు వచ్చి కొంచెం కూర్చుంటే మనశ్శాంతి మనశ్శాంతి వస్తుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. కొత్త సంవత్సరం ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా,
ఆయన ఫోటో చూడు.
మీకు చెప్తా విషయం చెప్పిన తర్వాత ఈ ఈ ఫోటో ఈ ఫోటోలో ఉన్న పాము గురించి చెప్పాలి. అసలు ఎంత ఎంత పవిత్రమైన అమావాస్య అమావాస్యకి బయటకు వచ్చి బయటకు వచ్చి మొత్తం తిరిగి జనాలు ఉన్నా కూడా భయం లేకుండా తిరిగి మళ్ళీ దాంట్లోకి వెళ్ళిపోతుంది. మీకు నేను మీకు ఆ అదృష్టం కల్పిద్దామని చెప్పి నేను వీడియో తీసి పెట్టినాం. ఆ వీడియోని మీకు చూపిస్తాను నేను.
పౌర్ణమికి కూడా వస్తుందంట. పౌర్ణమికి మీరు మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు అదృష్టం బాగుంటే అవపడతారు, ఖచ్చితంగా బయటకు వస్తారు. నేను మా ఫ్రెండ్ ఒక రోజు ఇద్దరము ఏదో కొంచెం బిజినెస్ స్టార్ట్ చేద్దాం, ఒకసారి పుట్టగాడికి వచ్చి అడిగి అడుగుదామని చెప్పి ఇక్కడికి వచ్చినాము. వచ్చి అడుగు ఇద్దరం కూర్చొని ఉన్నాం. సడన్గా పాము బయటకు వచ్చింది. ఫస్ట్ టైం నేను మూడు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నా, కానీ నాకు మూడు సంవత్సరాల తర్వాత నాకు కూడా అవపడింది. ఫస్ట్ నుంచి మూడు సంవత్సరాలు మేము ఒకసారి కూడా చూడలే. కానీ మొన్న మా ఫ్రెండ్తో పాటు వచ్చినప్పుడు మటుకు బయటకు వచ్చింది. ఆ తర్వాత నుంచి ప్రతి పౌర్ణమికి ప్రతి పౌర్ణమికి బయటకు వచ్చిపోతా ఉంది. నేను చూసిన చిత్రం ఆ రోజు అసలుకి పొడగెత్తుకొని బయటకు వచ్చిన ఆ వీడియో తీసినాం, ఫోటోలు తీసినాం, అన్నీ తీసినాం ఆ రోజు. అది చెప్పకుండా ఆ టాపిక్ చెప్పకుండా కంప్లీట్ చేయలేకపోయినా, అందుకని చెప్తున్నాను ఆ టాపిక్. ప్లస్ మీకు ఈ ఈ గుడిలో ఈ గుడిలో కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ అందరికీ నేను ఇంకా ఇంకా ఇలాంటి వీడియోలు, ఇలాంటి నల్లమల ఫారెస్ట్లో ఉన్న పవిత్రమైన గుళ్ళ గురించి నేను మంచి మంచి టాపిక్లు, అసలు రియల్ రియల్ వాస్తవం ఏంది, అసలు ఎందువల్ల ఈ ఎంత వ్యవస్థ పుడుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ కూడా ఉంది, ఎందువల్ల ఎంత వ్యవస్థ పుడుతుందంటే ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న బాబాకి ఒక ఈడ ఒక విచిత్రం అర్థమయ్యి ఈయనే మన దేవుడు ఉన్నాడని చెప్పి ఆయన కొలువు ఐదు సంవత్సరాల నుంచి కఠోర దీక్ష పెట్టుకొని గుడిని కంప్లీట్ చేయాలి, ఇలా కట్టాలని చెప్పి ఇలా కట్టాలని చెప్పి తపస్సు చేసుకొని దానికోసమే జీవితం అంకితం చేసి ఆ గుడిని కంప్లీట్ చేయడమే ఆయన జీవిత లక్ష్యంగా పెట్టుకున్నాడు. చూడండి, మనం ఆ టాపిక్ మాట్లాడేసరికి ఆవు మన ప్రేమ మన దగ్గరికి వచ్చేసింది డైరెక్ట్. అంత పవర్ ఉంది ఈ ప్లేస్లో. అలాంటి పవర్ ఇలాంటి పవర్ ఉన్న ప్లేస్లో మీరు కొంచెం వచ్చి కూర్చొని పోయినా చాలు, మీ జీవితం ధన్యం అయిపోద్ది.
అక్కమ్మ అక్కమ్మదేవి కానీ నేను చెప్పండి
దానితో మనం ఒకరోజు మంచిగా మంచిగా మాట్లాడుకుందాం, కూర్చి ప్రశా కూర్చొని ప్రశాంతంగా లైవ్లో మాట్లాడదాం నీట్గా. ఈ గుడి గురించి, చరిత్ర గురించి మొత్తం మొత్తం ఒకరోజు నీట్గా మనం వీడియో తీసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయడం మర్చిపోకండి. Thank you so much.